హాయ్ ఫ్రెండ్స్, మీకోసం దోసకాయ ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇలా చేసి పెట్టండి. దోసకాయ కూర ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినగలిగేలా అంత బాగుంటుంది. ట్రై చేయండి. ఉల్లిపాయల రేటు ఎక్కువగా ఉన్నాయి. అలా కూడా మనం ఎగ్ కర్రీ చేయాలంటే మామూలుగా ఎగ్ ఉల్లిపాయ టమాటా కర్రీ చేయాలంటే ఉల్లిపాయలు ఎక్కువ కావాలి కదా. ఇలా అందుకోసం కూడా బాగా పనిచేస్తుంది. దోసకాయ వేసి ట్రై చేయండి, అసలు సూపర్ హిట్గా ఉంటుంది ఈ కర్రీ, ఇష్టంగా తినే అంత బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను ఇప్పుడు. నా వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే షేర్ చేయండి. ఇదిగోండి, దోసకాయ ఒకటి, 2 టొమాటో, 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. వీటన్నిటిని నీట్గా పీల్ చేసుకొని తొక్కు తీసుకొని కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇంకా కర్రీ కోసము స్టవ్ మీద డేక్షా పెట్టుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ ఒక 4 స్పూన్స్ దాకా వేస్తున్నాను. పెద్ద స్పూన్ తోటే మీకు స్పూన్ క్వాంటిటీ చెప్తున్నాను, నేను డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. మనం వంట చేస్తూ ఉంటే డైలీ మనం వేసే క్వాంటిటీస్ మనకి మామూలుగా వేసేసుకునే అంత అలవాటు అయిపోతుంది. అందుకే మీకు తెలియడం కోసం నేను స్పూన్ క్వాంటిటీ చెప్తాను, నేనైతే డైరెక్ట్గా వేసేసుకుంటాను. ఇంకా ఉల్లిపాయలు వేస్తున్నాను. ముందుగా అయితే ఉల్లిపాయలు హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుంటున్నాను. అవి బాగా ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఈ మసాలా వేస్ట్ చేస్తే అద్దిరిపోతుంది, ట్రై చేయండి. ఇంకా ధనియాలు వేసుకున్నాను 1 స్పూన్ అంతా, దాంతోపాటు జీలకర్ర ఒక 1 స్పూను. ఇవి మన హెల్త్కి కూడా మంచిది, రోజు డైలీ తింటూ ఉంటే మనమేమి మసాలా దినుసులు ఏమి వేయట్లేదు కాబట్టి వేసేసుకొని 3 జీడిపప్పులు వేస్తున్నాను. కరెక్ట్గా 3 సరిపోతాయి నా కర్రీ కోసం అయితే. చెక్క, లవంగ, యాలకులు ఈ 3, ఒక హాఫ్ ఇంచ్ చెక్క అనమాట, 3 లవంగాలు, 2 యాలకులు, 1 స్పూన్ అంతా గసగసాలు సరిపోతాయి. దోసకాయ కూర అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, ఇలా చేసి పెట్టండి, వాళ్ళే మళ్ళీ చేయమని అడిగేంత బాగుంటుంది. ఏ రెసిపీ అయినా నేను చెప్పేది కాదు, మీరు ట్రై చేసి అప్పుడు నా కామెంట్స్లో పెట్టండి చాలా బాగుందో లేదో. ఇంకా ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. మెంతులు కూడా ఒక పావు స్పూన్ అంత వేసాను, చెప్పడం మర్చిపోయాను కదా. ఈ లోపు అవి చల్లారే లోపు ఉల్లిపాయలు చూడండి బాగా ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిపోయిన ఉల్లిపాయల్లో ఇప్పుడు ముందుగా అల్లం పేస్ట్ కూడా వేస్తున్నాను. మీ దగ్గర ఫ్రెష్గా ఉంటే వేసుకోండి, ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టుకున్న సూపర్గా ఉంటుంది. చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇంకా ఎప్పుడైనా సరే మన ఇంట్లో ఉన్న వాటితోనే, నేనైతే మ్యాక్సిమం వీడియో కోసం అయితే ఏమీ కొత్తగా కొనుక్కొచ్చి చేసేది ఏం లేదు. ఇంట్లో చేసే రెసిపీసే మీకోసం అప్లోడ్ చేస్తూ ఉంటాను. డైలీ నేను చేసే రొటీన్ వంటలే అన్నమాట. వాటినే మార్చి మార్చి చూపిస్తూ ఉంటాను. ఇంట్లో వాళ్ళకు కూడా ట్రై చేస్తూ తినిపిస్తూ ఉంటాను అన్నమాట. ఇంకా పసుపు ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. దోసకాయ, టొమాటో, పచ్చిమిర్చి ముక్కలన్నీ వేసేసుకొని ఉప్పు తగినంత అంటే 1 స్పూన్ అంత వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో, సారీ నేను అల్లం పేస్ట్ వేయలేదు, మర్చిపోయి చెప్పేశాను, సారీ అండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించేసుకుందాం. అవన్నీ చక్కగా మగ్గుతాయి. ఒక 15 మినిట్స్కి టెక్స్చర్ చూపిస్తున్నాను చూడండి, బాగా మగ్గిపోయాయి. అవి మగ్గిన తర్వాత ఈ టైంలో కారం ఎప్పుడైనా సరే ముందుగా వేసుకోవద్దు, మన వెజిటేబుల్ పీసెస్ మగ్గవు కారం వేయడం వల్ల. అందుకే నేను అవి కాస్త ఆయిల్లో మగ్గిన తర్వాత మాత్రమే కారం వేస్తాను ఎప్పుడైనా సరే. కారం ఒక 1 స్పూన్ అంతా సరిపోతుంది. మనకి కాస్త లూజ్గా కావాలి కాబట్టి వాటర్ ఒక హాఫ్ లోటా దాకా వేసుకున్నాను. దోసకాయ పావు కేజీ ఉంటుంది కదా, వాటర్ హాఫ్ లోటా వేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. చక్కగా ఉడికిపోతుంది. వాటర్ అంతా దగ్గర పడి మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ ఎంత కావాలో వాటర్ చూసుకొని ఇలా బబుల్స్ వచ్చేటప్పుడు మాత్రమే మసాలా పౌడర్ని వేసుకోవాలి. మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఈ టైంలో వేసేస్తున్నాను. వేసేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. నేను ఎండు కొబ్బరి వెల్లుల్లి కూడా మిక్సీ పట్టేసుకున్నాను ఈ కర్రీ కోసము. అది కూడా అప్పటికప్పుడు పట్టుకొని వేయండి కర్రీలో, టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ మసాలా పౌడర్ వేసేసుకొని మూత పెట్టి 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మనం ఎండు కొబ్బరి పౌడర్ రెడీ చేసుకునే లోపు అది కాస్త మసాలా అంతా కర్రీకి పడుతుంది. వాటర్ చూడండి, వాటరీగానే ఉంది కదా, మనకి ఇగురులాగా వస్తుందన్నమాట. అప్పటిదాకా ఉడికించేసుకోండి. ఇదిగోండి ఈ టైంలో చెప్పాను కదా, ఎండు కొబ్బరి వెల్లుల్లి అన్నమాట. ఈ పౌడర్ని అప్పటికప్పుడు పట్టి వేసుకోండి. ఫ్లేవరు టేస్ట్ రెండు బాగుంటాయి. ఒక పెద్ద స్పూన్ అయితే 1 స్పూన్ అంత పడుతుంది నేను చేసే కర్రీ క్వాంటిటీకి. వేసుకొని మీ లో ఫ్లేమ్లోనే చక్కగా మనకి ఆయిల్ పైకి తేలేంతసేపు ఉడికించేసుకుందాము. ఆయిల్ పైకి తేలిందంటే మన కర్రీ అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. ఈ టైంలో ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని వేసేసుకుందాం. నేనైతే 4 వేసుకున్నాను. మీరు చేసే కర్రీ క్వాంటిటీని బట్టి వేసుకొని చేసుకోండి. ఇంకా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక్క 2 మినిట్స్ ఉంచుకుంటే టేస్టీ టేస్టీ కర్రీ అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని తింటే ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. నా దగ్గర ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. చూడండి ఎగ్ కర్రీ దగ్గర నుంచి బాగుంది కదా, కలరు టెక్స్చరు.
నాకైతే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. తిన్నాను, చాలా బాగుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా.
సంతోషంగా.